పహల్గాం దాడికి భారత సైన్యం ప్రతీకారం తీర్చుకుంది. దెబ్బకు దెబ్బ కొట్టింది. జమ్మూ కాశ్మీర్లో ఆపరేషన్ మహాదేవ్ ప్రారంభించారు. శ్రీనగర్లోని హార్వాన్ లాద్వాస్ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. ఆపరేషన్ మహాదేవ్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమైనట్టు సైన్యం ప్రకటించింది. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు ఆపరేషన్ మహాదేవ్ను ప్రారంభించారు. స్థానిక సంచార జాతులు ఇచ్చిన సమాచారంతో ఆ ప్రాంతంలో భద్రతా బలగాలు కూంబింగ్ చేపట్టాయి. ఆపరేషన్ మహాదేవ్లో ఇద్దరు ఉగ్రవాదులకు గాయాలయ్యాయి. ఆర్మీ, సిఆర్పీఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసుల జాయింట్ ఆపరేషన్ చేపట్టాయి. ఎన్కౌంటర్లో హతమైన ఉగ్రవాదులపై ఒక్కొక్కరి మీద ఇరవై లక్షల రివార్డున్నట్లు తెలుస్తోంది. ఆసిఫ్ ఫౌజీ, సులేమాన్ షా, అబూ తల్హా అనే ఉగ్రవాదులు హతమయ్యారు. పహల్గాం దాడిలో ఇరవై ఆరు మంది టూరిస్టులను కాల్చి చంపారు ఉగ్రవాదులు. టీఆర్ఎఫ్ ఉగ్రవాద సంస్థకు చెందిన ఉగ్రవాదులు పహల్గాంలో మరణ హోమానికి పాల్పడ్డారు. ఓవైపు లోక్సభలో ఆపరేషన్ సింధూర్పై చర్చ జరుగుతున్న వేళ పహల్గాం దాడిలో పాల్గొన్న ఉగ్రవాదుల ఎన్కౌంటర్ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ ఘటన తర్వాత శ్రీనగర్లో హై అలర్ట్ ప్రకటించారు. కాగా ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఆపరేషన్ సింధూర్ అంటూ ప్రతి దాడికి దిగింది భారత్. పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఖచ్చితమైన దాడుల ద్వారా ప్రతీకారం తీర్చుకుంది.
Hittv యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.